జగన్మోహన్ రెడ్డి గారి పక్కా స్కెచ్తో నందిగం సురేష్ గారి ఆధ్వర్యంలో ఏదైతే ప్రకాశం బ్యారేజ్ని కూల్చేసి విజయవాడ దాని పరిసర ప్రాంతాలని జలసమాధి చేయాలని వైసీపీ వాళ్ళు ప్రయత్నించినటువంటి పడవలు ఏవైతే ఉన్నాయో వాటిని తీయడానికైతే ఈరోజు భారీ క్రేన్లు అయితే ప్రకాశం బ్యారేజ్ మీదకి చేరుకున్నాయండి. పడవలు ఒకదాని మీద ఒకటి ఉండి వాటి కింద ఒక పడవ మునిగిపోయి ఉండటంతో ఈ పనులు చేయడానికైతే అంతరాయం ఏర్పడినట్టుగా తెలుస్తూ ఉంది. ఒక్కొక్క పడవ దాదాపుగా ఐరన్తోనే మొత్తం ఐరన్తో చేసి 50-60 టన్నుల బరువు ఉన్నటువంటి ఇసుకని ఒకేసారి బయటికి తీసుకెళ్ళినటువంటి సామర్థ్యం ఉన్నటువంటి బోట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఈ ప్రకాశం బ్యారేజ్ యొక్క గేట్లు ఏవైతే ఉన్నాయో 68వ నెంబర్ గేట్ దగ్గర అయితే చిక్కుకుపోయి ఉన్నాయి. 68 అలానే 69, 70వ నెంబర్ గేట్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి కౌంటర్ వెయిట్లు, ఈ కౌంటర్ వెయిట్లని బలంగా ఢీకొనడంతో అవి అయితే ముక్కలు ముక్కలు అయిపోయినాయి. వాటి స్థానంలో కొత్త కౌంటర్ వెయిట్లు కూడా అమర్చేశారు విజయవంతంగా. రికార్డు స్థాయిలో కేవలం 4 రోజుల్లో కౌంటర్ వెయిట్లు బిగించడం అనేది జరిగింది. ఎవరైతే నీటిపారుదల శాఖ జలవనరుల నిపుణులు ఉన్నాడో కన్నయ్య నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ కౌంటర్ వెయిట్లు అయితే అమర్చారు. ప్రస్తుతానికి కృష్ణానదికి వచ్చేటటువంటి వరద ప్రవాహం అనేది తగ్గుముఖం పట్టినటువంటి తరుణంలో ఈ పడవల్ని తొలగింపు చర్య అనేది ప్రక్రియ అనేది చేపట్టడం జరిగింది. ప్రస్తుతం అయితే ఇక్కడ 68వ నెంబర్ గేట్ దగ్గర చిక్కుపోయినటువంటి పడవలను తీయడానికి భారీ క్రేన్లు అయితే ఇక్కడ ప్రజెంట్ వచ్చినాయి. వాటిని చేయడానికి అయితే చూస్తున్నారు. కానీ ఈ క్రేన్లతో కూడా చేయడానికి అవి ఇంచు కూడా కదలని పరిస్థితి. అంటే ఒక్కొక్క పడవ ఎంత భారీగా ఉండబట్టి ఇలా జరిగి ఉండొచ్చు అనేది కూడా ఒకసారి మీరు అర్థం చేసుకోవచ్చు. ఇందులో ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారి స్కెచ్ అయితే 2 కుట్రలు అయితే ఇక్కడ కనిపిస్తుంది అని అందరూ అంటున్నారు. 11.5 లక్షల క్యూసెక్కుల పైబడి వరద వస్తున్నటువంటి టైంలో ఒకేసారి 3 బోట్లు గొలుసులతో కట్టేసినవి బలంగా ఢీకొట్టడం వల్ల ఒకవేళ ప్రకాశం బ్యారేజీకి ఏదైనా కనుక విపత్తు సంభవించుంటే ఈ కింద ఉన్నటువంటి ప్రాంతం మొత్తం కూడా ఒకసారి జలమయమైపోయి జల సమాధి అయిపోయే పరిస్థితి ఉండేది. మరొకటి, ఈ గేట్లలోంచి ఒక్కసారి 16,000 క్యూసెక్కుల నీరు అనేది దిగువకి వెళ్తుంది. ఇలా 3 గేట్లు ఈ పడవలు ఢీకొట్టడం వల్ల దాదాపు 50,000 క్యూసెక్కుల నీరు అనేది కిందకి వెళ్ళడానికి అడ్డంకిగా ఉన్నటువంటి తరుణంలో ఈ నీరు మొత్తం అటు కరకట్టను కానీ అటు పక్క అమరావతి ప్రాంతాన్ని కానీ ముంచేయాలని మరొక ప్లాన్ కూడా వేసినట్టుగా తెలుస్తూ ఉంది. ఒక పక్క అమరావతిని ముంచేసి ఇది రాజధానిగా పనికిరాదని చెప్పడం, మరో పక్క విజయవాడ కింద ప్రాంతాన్ని అంతా జలసమాధి చేసేసి ఆ నెపాన్ని చంద్రబాబు గారి మీద నెట్టేయాలని చెప్పేసి వీళ్ళు పక్కా స్కెచ్ చేసినట్టుగా తెలుస్తూ ఉంది. నిన్న నిందితులు ఎవరైతే ఉన్నారో వక్కలగడ్డ ఉషాద్రి అలానే కోమటి రామ్మోహన్ అనే వ్యక్తుల్ని అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెట్టగా వాళ్ళకైతే రిమాండ్ విధించడం జరిగింది. మీరు ఒకసారి చూడొచ్చు, ఇక్కడ ఏవైతే ఈ పడవలు ఉన్నాయో వాటిని తీయడానికి ఈ క్రేన్లు అనేవి ఎలా ప్రయత్నిస్తే మీరు ఒకసారి చూడొచ్చు. పెద్ద బలమైనటువంటి ఇనప వైర్లు వాటికి కట్టి వాటిని పైకి లేపడానికి అయితే ట్రై చేస్తూ ఉన్నారు. కింద నీళ్ళల్లోకి దిగి వరద ప్రవాహంలో దిగి మరి ఇక్కడ పనిచేస్తున్నటువంటి వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే తీవ్రంగా శ్రమిస్తున్నటువంటి పరిస్థితి. మీరు ఒకసారి బోట్లను చూడొచ్చు. బోటు వైశాల్యం ఎంత ఉందో, మొత్తం ఐరన్తో చేసినటువంటి బోట్లనే దీనికోసం వినియోగించారని కూడా తెలుస్తూనే ఉంది. ఉద్దండరాయనపాలెం వైపు ఉన్నటువంటి పడవల్ని ముందుగానే గొల్లపూడి వైపుగా ఎందుకు తరలించారు అనే విషయాన్ని వాళ్ళు నోరు విప్పట్లేదని తెలుస్తుంది. అలానే యాక్చువల్గా అంతకుముందు గత ప్రభుత్వ హయాంలో 5 ఏళ్లు అమరావతి ప్రాంతంలో ఇసుక దందాన్ని నడిపించినటువంటి బాపట్ల ఎక్స్ఎంపీ నందిగం సురేష్ ఆధ్వర్యంలోని ఈ పడవలు నడిచినట్టుగా కూడా తెలుస్తుంది. మరి బాపట్ల ఏమన్నా ఎక్స్ఎంపీ నందిగం సురేష్ అనే వ్యక్తి ఆల్రెడీ టీడీపీ పార్టీ ఆఫీస్ మీద దాడి చేసినటువంటి కేసులో ముద్దాయి గుండి ప్రస్తుతం గుంటూరు జైల్లో రిమాండ్లో ఉన్నారు. మరి ఆయన ఆధ్వర్యంలో చేశారని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆరోపణలు చేస్తూ ఉన్నారు. మరి నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా దీని గురించి ప్రత్యేకంగా ప్రస్తావించారు. ప్రకాశం బ్యారేజ్ని కూల్చేయాలని వైసీపీ వాళ్ళు ప్లాన్ వేశారని కూడా చెప్తూ ఉన్నారు. ఒకసారి చూడొచ్చు, ఈ బోటు యొక్క వెడల్పు కానీ పొడవు కానీ ఎంత ఉందో మీరు చూడొచ్చు. బలంగా ఢీకొట్టేసేసి ఇక్కడ పిల్లర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని బలంగా ఢీకొని ఆగిపోయినటువంటి పరిస్థితి. ఒక పడవ మీద ఒకటి ఎక్కింది, దాని కింద కూడా ఇంకొక పడవ ఉందని అనుమానిస్తూ ఉన్నారు. అందుకనే అది అటు ఇటు కదలడానికి కూడా లేకుండా అటు మునక వేయకుండా పైకి తేలే ఉందని అందరూ చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తం ఐరన్తో చేసినటువంటి పడవలు దాదాపుగా 30-40 టన్నుల బరువు ఉండే పడవ, 50-60 టన్నుల ఇసుకని బయటికి చేర్చేటటువంటి డ్రెడ్జింగ్ బోట్లు కృష్ణానది గర్భంలోంచి ఏదైతే 30-40 అడుగుల లోతు నుంచి కూడా ఇసుకని బయటికి తోడేసేసి ఆ ఇసుకని బయటికి తీసుకెళ్లేటటువంటి పడవలు ఇంత దారుణమైనటువంటి పరిస్థితిని అయితే ఎన్నడూ చూడలేదని చెప్పేసి ఇక్కడ స్థానికులు అయితే చెప్తూ ఉన్నారు. మరి చూసినట్లయితే వాళ్ళకైతే రిమాండ్ విధించడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు మా బోట్లు మిస్ అయినాయండి అని ఇప్పుడు కంప్లైంట్ ఫైల్ చేయమని కూడా ప్రభుత్వాన్ని అడుగుతున్నటువంటి పరిస్థితి. మరి ఆల్రెడీ ఇప్పటికి వరదలు వచ్చి దాదాపు ఇది 9వ రోజు. 9 రోజుల నుంచి ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుని ఈ బోట్లకు ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ నెంబర్లు ఏవైతే ఉన్నాయో మీరు చూడొచ్చు. అక్కడ కనిపిస్తున్నటువంటి రిజిస్ట్రేషన్ నెంబర్ని కూడా దేంతోనో చెరిపేసే ప్రయత్నం చేసినట్టు కూడా అక్కడ కనిపిస్తూ ఉంది. రిజిస్ట్రేషన్ నెంబర్లను బట్టి వీటికి ఉన్నటువంటి ఆధారాలతోటి పోలీసులు ఈ యొక్క చర్యలు వేగవంతం చేసి వాళ్ళనైతే పట్టుకోవడం జరిగింది. ప్రధానంగా గూగుల్ టేక్అవుట్ ఉపయోగించి నిందితుల యొక్క లొకేషను, కాల్ డేటా మొత్తాన్ని అయితే వెలికి తీయడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారి కుట్రలను మీరు ఒకసారి పరిశీలించవచ్చు. రాజధాని ఇక్కడ పెట్టినప్పుడు 30,000 ఎకరాలు ఉండాలి, మొత్తం అన్ని సౌకర్యాలు ఉండాలని చెప్పి అమరావతికి నేను వ్యతిరేకం కాదని చెప్పి గత 5 ఏళ్లుగా అమరావతిని మొత్తాన్ని ఒక శ్మశానం లాగా, ఒక పాడుపడిపోయిన దానికిలాగా మొత్తం ముళ్ళకంపలతో నింపేసినటువంటి వ్యక్తి ఈరోజేమో అమరావతిలోకి ఎటువంటి వరద వెళ్ళకపోయినా కానీ అమరావతి మొత్తం మునిగిపోయిందని ఒక పక్క ప్రచారం చేస్తూ రోజుకు రకమైన అబద్ధంతో ప్రభుత్వం మీద బురద జల్లే పని ఆయనగా పెట్టుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఒక పక్క ఇక్కడ వరద బాధితులు ఇంతగా సఫర్ అవుతుంటే ప్రభుత్వం 24 గంటలు సహాయక చర్యలు చేపడుతున్నటువంటి తరుణంలో జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ప్రజల మధ్య ఉండక బెంగళూరు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ప్రత్యేకంగా వరద బాధితులను పరామర్శించడానికి వచ్చి ఒక గంట సేపు ఉండి వరద బాధితులకు ఏం కావాలి, ఎలా ఉంది అని అడగకుండా ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారు విమర్శలు చేసేసి వెళ్ళిపోయినటువంటి వ్యక్తి రేపొద్దున ఎవరైతే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంపై దాడి చేసి అందులో ఉన్న వ్యక్తులపై హత్యాయత్నం చేసినటువంటి కేసులో ముద్దాయిగా ఉన్నటువంటి నందిగం సురేష్ గుంటూరు సబ్ జైల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆయన్ని పరామర్శించడానికి ప్రత్యేకంగా బెంగళూరు నుంచి రేపైతే గుంటూరు వస్తున్నారు. మరి ఇక్కడ వరద బాధితులకి చర్యలు అందట్లేదు అని చెప్పి ప్రభుత్వం మీద తీవ్ర విమర్శలు చేస్తున్నటువంటి వ్యక్తి మరి వరద బాధితుల మధ్య ఉండి సహాయక చర్యల్లో పాల్పంచుకోవడమో వాళ్ళ పార్టీ శ్రేణులను ఆదేశించడమో చేయకుండా బెంగళూరు వెళ్ళిపోయినటువంటి వ్యక్తి ఒక ముద్దాయి అయినటువంటి ముద్దాయిగా ప్రస్తుతం జైల్లో ఉన్నటువంటి నందిగం సురేష్ కోసం ప్రత్యేకంగా వస్తున్నాడంటే ఆలోచించవచ్చు. ప్రజల పట్ల కానీ లేదంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పట్ల కానీ ఆయనకి ఎంత చిత్తశుద్ధి ఉందనేది మీరు చూడొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి భారీ క్రేన్లని ఒక్కొక్క క్రేన్ కూడా ఎన్నో 100 టన్నుల బరువును లిఫ్ట్ చేసే సామర్థ్యం ఉన్నటువంటి క్రేన్లు ఇవి. ఇటువంటి రెండు తీసుకొచ్చి అయితే ట్రై చేస్తున్నారు. కానీ అవి నీళ్ళల్లో మునిగిపోయి ఉండటము, అందులో మరి ఇసుక కానీ ఏమైనా పూడిగా ఉండటం వల్ల ఏమో కానీ అవైతే కదలని పరిస్థితి. ప్రస్తుతానికి ఎట్టయినా సరే ఈ బోట్స్ని పైకి తీసేయాలనే కృతనిశ్చయంతో అయితే వీళ్ళందరూ పనిచేస్తున్నారు. దాదాపుగా 100 మంది కార్మికులు కూడా ఇక్కడ ఈ బోట్స్ని తీసే పనులు అయితే నిమగ్నమైపోయి ఉన్నారు. ఇక్కడ బ్రిడ్జ్ మీద కూడా ఎవరిని ఎలవ చేయకుండా ఈ పనులకి పాపం భోజనాలు కూడా చేయని పరిస్థితి. వాళ్ళు భోజనం కూడా వెళ్లకుండా ఈ బోట్స్ని అయితే బయటికి తీయాలని చెప్పి వాళ్ళు ప్రయత్నిస్తున్న సంగతి. అయితే ఈ బోట్లకి యజమానులు ఎవరైతే ఉన్నారో కోమటి రామ్మోహన్ అనే వ్యక్తి వైసీపీ ఎమ్మెల్సీ జగన్కి నమ్ముని బంటు అయినటువంటి తలశీల రఘురామకి మేనల్లుడిగా తెలుస్తుంది. మరో పక్క వక్కలగడ్డ ఉషాద్రి అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన నందిగం సురేష్ ఆ ప్రధాన అనుచరుడిగా తెలుస్తూ ఉంది. దీనిలో నందిగం సురేష్ ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉండగా తలశీల రఘురామ అయితే పారిపోయాడని, ఇప్పుడు ఈ బోట్స్ యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం అరెస్ట్ అయ్యి ప్రస్తుతం రిమాండ్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ వరదలు వచ్చిన కాడి నుంచి చూస్తున్నట్టయితే మొదటి రోజేమో చంద్రబాబు నాయుడు గారు ఇల్లు మునిగిపోయిందని ప్రచారం చేశారు. అలానే రెండో రోజు అమరావతి మునిగిపోయిందని చెప్పి ప్రచారం చేశారు. అలానే మూడో రోజు వర్షాలు వరదలపై అసలు చంద్రబాబు నాయుడు సమీక్ష చేయలేదు, చంద్రబాబుకి ఏం తెలియదని ప్రచారం చేశారు. అలానే నాలుగో రోజేమో అసలు ఎంత వరద వస్తుందనేది ప్రభుత్వానికి అంచనా లేదని ప్రచారం చేశారు. ఐదో రోజు అయితే చంద్రబాబు నాయుడు ఇల్లు మునగకుండా ఉండాలని అక్కడ గేట్లు ఎత్తేసారని ఒక ప్రచారం చేశారు. అలానే ఆరో రోజు అమరావతి మునగకుండా ఉండాలంటే విజయవాడ మునిగిపోవాలని చెప్పేసి చంద్రబాబు ఆ పని చేశారని ప్రచారం చేశారు. అలానే ఏడో రోజు వరద ముందే వస్తుందని తెలిసినా కూడా పవర్ ప్లాంట్ మునిగిపోకూడదని జాగ్రత్త పడటానికే ఆ విజయవాడను ముంచారని ప్రచారం చేశారు. ఎనిమిదో రోజు వరద వస్తుందని తెలిసినా చంద్రబాబు పట్టించుకోలేదని ప్రచారం చేశారు. ఇలా ప్రతిరోజు ఒక ప్రచారం అయితే చేస్తున్నారు కానీ అందులో ఏమాత్రం వాస్తవాలు లేవని ప్రజలు కూడా గమనించాల్సిందిగా కోరుతున్నాం. ఓకే, ఇప్పుడు మీరు చూడొచ్చు మరలా కూడా బోట్స్ని పైకి లేపడానికి అయితే ఇక్కడ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు నిష్ణాతులైనటువంటి వర్కర్స్ వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ఎవరైతే పట్టేసిన బోట్లు ఉన్నాయో ఒక్కొక్క బోటు కూడా దాదాపుగా 40 టన్నుల వెయిట్ ఉన్నటువంటి ఐరన్ బోట్లు. ఇప్పుడు అవి వరద నీటిలో ఉండడం వల్ల దానిలోకి బురద, వాటర్ ఇవన్నీ చేరి అదనంగా ఒక్కొక్క బోట్లో దాదాపు 20-30 టన్నులు అదనం బరువు పడినట్లే దాదాపు 70-80 టన్నులు బరువు ఉన్నటువంటి పడవలు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో పైకి కుదలటం లేదు. కానీ వాళ్ళైతే ఎంతో ప్రయత్నం చేస్తున్నారు వాటికి బయటికి తీయడానికి. మీరు చూడొచ్చు లైవ్లో 2 క్రేన్లు అయితే వచ్చినాయి, చాలామంది అయితే శ్రమిస్తూ ఉన్నారు.